2024 ఎలక్షన్లో బీజేపీ, జనసేన, టీడీపీ కలిసి పోటీ చేయటం వల్ల వైసీపీ పార్టీకి ప్రయోజనం ఉంటుంది, బి ప్రయోజనం ఉండదు, సి గెలిచేది టిడిపి, జనసేన, డి తెలియదు. మీరు కామెంట్ రూపంలో అయితే తెలియచేయగలరు ఏది కరెక్ట్ ఆన్సరు. అలాగే వీడియోని ఇప్పటివరకు లైక్ చేయకపోతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే 2024 ఎలక్షన్లో టీడీపీ, జనసేన, బీజేపీతో కలిసి పోటీ చేయటం వల్ల ఆ పార్టీకి, టీడీపీ పార్టీకి ఏ ప్రయోజనం ఉంటుంది, బి ప్రయోజనం ఉండదు, సి గెలిచేది టీడీపీ, డి తెలియదు. ఇప్పటివరకు మన ఛానల్ని ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. అలాగే మన ఛానల్ కంటిన్యూగా ఫాలో అవ్వండి. Thank you for watching.